హలో అండి, welcome back to our channel. Secretary కథలో తర్వాత భాగం తెలుసుకుందాం. జయంతి రాజశేఖరానికి రాఖీ కట్టడానికి వస్తుంది. ముందిది చెప్పు, నేనంటే నీకు సోదర భావమేనా అని అడుగుతాడు రాజశేఖర్. నిన్ను నువ్వు మోసం చేసుకోవాలనుకుంటే చేసుకో, కానీ నన్ను మాత్రం చెయ్యలేవు అన్నాడు రాజశేఖరం. ఇంతలో ఎవరో వచ్చారని వాసు చెప్పడంతో రాజశేఖరం బయటికి వెళ్ళిపోతాడు. ఒంటరిగా మిగిలిపోతుంది జయంతి. హఠాత్తుగా షాక్ తిన్న మనిషిలా శరీరం మనసు రెండూ మొద్దుబారిపోయి ప్రతిమలా నిలబడిపోయిన జయంతికి టైం ఎంత గడిచిందో స్పృహ లేదు. హలో, వెనక నుంచి ఎవరిదో కంఠం వినిపించడం వల్ల మెడ తిప్పి ప్రక్కకు తిరిగి చూసింది. శేఖరం లేడా? రేఖారాణి లోపలికి వస్తూ అంది. లేరు, యాంత్రికంగా జవాబు చెప్పింది జయంతి. ఓహో, జయంతి ఊహించినట్టు రేఖారాణి తటపటాయించలేదు, వెనక్కి తిరిగి వెళ్ళిపోలేదు. సరాసరి గదిలోకి వచ్చి కుర్చీ లాక్కుని కూర్చుంది. తీవ్రమైన ఆఘాతం తగిలి ఆ బాధకి తట్టుకోలేక ఆత్మ శరీరాన్ని విడిచి దూరంగా పారిపోతుంది. మామూలుగా మాట్లాడుతున్నా, కూర్చున్నా, నిలబడినా, ఏం చేస్తున్నా మనిషి మనిషిలా ఉండరు. చేస్తున్న పని మీద మనసు ఉండదు. జయంతి పరిస్థితి కూడా అలాగే ఉంది. అలా ఉన్నావేం, ఒంట్లో బాగోలేదా? రేఖారాణి ఆప్యాయత ఉట్టిపడుతున్న స్వరంతో అడిగింది. జయంతి బాగానే ఉన్నానన్నట్టు తలూపింది. కూర్చో. అప్పటికి గుర్తొచ్చింది చాలాసేపటి నుంచి నిలబడడం వల్ల కాళ్ళు గుంజుతున్నాయని. మెల్లగా పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంది. మొహం అంతా పాలిపోయి ఉందేం, నిన్ను చూస్తుంటే బొత్తిగా ఒంట్లో బాగాలేని మనిషిలా ఉన్నావు. శేఖరం డాక్టర్కెవరికీ చూపించలేదు? జయంతికి ఏం చెప్పాలో తోచలేదు. అవునులే, మనిషి మీద ఏదైనా ఆసక్తి ఉంటేగా. జాలి కోసం దగ్గరుంచుకున్న వాళ్ళు ఇంతకంటే ఏం బాగా చూస్తారులే. లోకుల కళ్ళకి ఉదార స్వభావుల్లా కనిపించాలని తాపత్రయపడేవాళ్ల పనులు ఇలాగే ఉంటాయి. రేఖారాణి ఏం చెప్తుందో బొత్తిగా అర్థం కాని జయంతి అరచేతుల్లోకి చూసుకుంటూ కూర్చుండిపోయింది. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. జయంతి, ఈరోజు ప్రత్యేకంగా నీతో మాట్లాడాలనే నేను వచ్చాను. చెప్పండి, నీరసంగా అంది జయంతి. నేను చెప్పబోయేది నీకు బహుశా కష్టం కలిగించొచ్చు. నువ్వు చిన్నదానివి, ప్రపంచం పోకడ బొత్తిగా పసిగట్టలేని అమాయకురాలివి. ఆ సంగతి అందరికంటే నాకు బాగా తెలుసు. నిన్ను హెచ్చరించి నీ జీవితం మంచి మార్గాన పెట్టేందుకు నీ వైపు పెద్దవాళ్ళు ఎవరూ లేకపోవడం ఇంకో పెద్ద లోపం. నువ్విలా ఒంటరిగా నెలల తరబడి శేఖరం దగ్గర ఉండడం బాగాలేదు. చూసేవాళ్ళకి బాగా లేకపోతే పోని, కానీ నీ భవిష్యత్తుకి కూడా అది ఏమాత్రం మంచిది కాదు. అతనికి ఎంతసేపు తన ధోరణి తనదే కానీ బయట ప్రపంచపు గొడవే పట్టదు.
అనేవాళ్ళెవరూ మన దగ్గరకు వచ్చి మన మొహం మీద అంటారా చెప్పు? అక్కడక్కడ వ్యంగ్యంగా మాట్లాడుకుంటారు. ఒక విధంగా రాజశేఖరం మా అందరికీ ఆత్మీయుడు. అతన్ని గురించి అసహ్యంగా ప్రచారం జరుగుతుంటే వినేవాళ్ళకి మాకు బాధతో ప్రాణం పోతుంది. అక్కడికి ఒకటి రెండు సార్లు నేను హెచ్చరించబోతే నిర్లక్ష్యంగా తల తిప్పేసి ఊరుకున్నాడు. ఎంతైనా మగవాళ్ళు మగవాళ్లే, కనీసం నువ్వైనా దాన్ని గురించి ఆలోచిస్తే బాగుంటుంది. జయంతి మైకం వదిలిన దానిలా తలెత్తి చూసింది. మీ ఇద్దరికీ ఒకరి వల్ల ఒకరికి అనురాగం ఉంటే వెంటనే పెళ్లి చేసేసుకోండి. ఈ ముసుగులో గుద్దులాట ఎందుకు? అలాంటి ఉద్దేశమే ఉంటే ఈ ఆలస్యానికి అర్థం ఏంటి? జయంతి కళ్ళు కిందికి వాలిపోయాయి. జవాబు తీక్షణంగా సూటిగా చెప్పాలని ఆరాటపడుతున్న హృదయం మాటల కోసం పెనుగులాడుతోంది. అసలు అలాంటి ఉద్దేశం ఏదైనా ఉన్నట్టు కనీసం ఎప్పుడైనా చూచాయిగా తెలియజేశాడా నీకు? జయంతి సమాధానం చెప్పేందుకు అవకాశం ఇవ్వకుండానే, నాకు తెలుసులే, నువ్వు నోరు తెరిచి చెప్పనవసరం లేదు. నేను ఈ ప్రసక్తి తెచ్చినప్పుడు కేవలం జాలి తప్ప ఇంకేం అభిప్రాయం లేదన్నట్టు మాట్లాడాడు. అది నిజమే, కాదని ఎవరంటారు? నీ పరిస్థితులు అలాంటివి. కానీ చిక్కు ఎక్కడంటే ప్రపంచం అతన్ని పూర్తిగా అపార్థం చేసుకుంటోంది. వెధవలోకం దిక్కుమాలిన సంఘం. వయసులో ఉండడమే అసలు అపరాధం అనుకో. జయంతి వెంటనే మొహం తిప్పేసుకుంది. ఈ లెక్చర్లన్నీ తనకెందుకు? సూటిగా ఏం చెప్పదలుచుకుందో చెప్పచ్చు కదా. మీరిద్దరూ పెళ్లి చేసుకోదలుచుకుంటే వెంటనే చేసుకోండి, లేకపోతే అతను వెంటనే ప్రమీలను చేసుకునేలా ఒప్పించు. నేనా? అవును, నువ్వే. నువ్వు కాకపోతే ఇంకెవరు? అతను స్వయంగా ఏదీ స్పష్టంగా చెప్పలేకపోతున్నాడు. కారణం నాకు తెలుసు. ఇన్ని రోజులు జాలితో నిన్ను దగ్గరుంచుకున్నందుకు అతని పరిస్థితి అడకత్తెరలో పోకుచెక్కలా తయారైంది. అందుకే నిన్ను స్పష్టంగా నేను నొక్కి పదిసార్లు అడుగుతున్నాను. అతనికి నీ మీద ఉన్నది కేవలం జాలేనా లేక? నాకెలా తెలుస్తుంది? జయంతికెందుకో ఆ గదిలో గాలి లేనట్టు ఊపిరాడనట్టు అనిపించింది. తెలియదంటే ఎలా? నువ్వేమైనా వయసు వికసించని దానివా? ఆ మాత్రం అర్థం చేసుకోలేదంటే ఎవరు మాత్రం ఎలా నమ్ముతారు? కేవలం నీ మీద జాలితో అతనింత త్యాగం చేయడం తెలిస్తే నువ్వు కూడా ఒప్పుకోవని నా విశ్వాసం. జయంతి రెప్పవాల్చకుండా రేఖారాణి వైపు చూస్తూ అక్షరాన్ని పొల్లు కూడా పోనివ్వకుండా జాగ్రత్తగా వింటోంది. రేఖారాణి లేచి దగ్గరకు వచ్చి జయంతి భుజం మీద చేయి వేసి, ఆప్యాయంగా తట్టి, నీకు ఈ విషయాలన్నీ బాధ కలిగిస్తాయి అన్న సంగతి నాకు తెలుసు. నేనేం చేయాలి చెప్పు? ఇంతకంటే నాకు ఇంకో మార్గం లేకపోయింది. ఏమీ అనుకోకు, నువ్వు నా స్వంత చెల్లెల్లాంటి దానివి. మాటల్లో ఎంత తీపి, వాటి అడుగున ఎంత విషం. నీకింకో మాట కూడా చెప్పకుండా ఉండలేను. పెళ్లి కాగానే కలిసి వస్తే ఆ స్త్రీని సంఘం గౌరవిస్తుంది. నా ఇంటి లక్ష్మి అని మగవాడు కూడా నెత్తిమీద పెట్టుకుంటాడు. ఏది ఏమైనా భర్త నా పాలిట శని అని విసుక్కుంటాడు. అది మాత్రం నువ్వు మర్చిపోవద్దు. కొద్దిసేపు అయిన తర్వాత రేఖారాణి వెళ్ళిపోయింది. జయంతి మనసంతా ఎలాగో అయిపోయింది. ఎందుకు ఇలా అయింది, ఎందుకయింది అని అనిపించసాగింది. అన్నిటికంటే వాడి శూలంగా గుచ్చుకున్న విషయం అతనికి తనంటే జాలి తప్ప ఏం లేదు. పెళ్లి చేసుకుంటానని నిశ్చయానికి రావడానికి కేవలం జాలేనా? రేఖారాణి మాటలెంత నిజం! ఎన్నిసార్లు తనని దగ్గరకు తీసుకున్నాడు. అందులో ఉద్రేకం లేదు, కోరిక లేదు. నిజంగా ప్రేమించిన మనిషి అయితే ఇన్ని రోజులు ఇలా కలిసి ఉంటే ఏ అనుభూతి లేకుండా ఉండగలడా? ఏమో తనకెలా తెలుస్తుంది? కేవలం జాలే అయితే ప్రమీలని చేసుకోవడానికి ఆలస్యం ఎందుకు చేయాలి? తనని ఇంకో రకంగా అనుకోవచ్చుగా. రేఖారాణి అసలు ఉద్దేశం ఈ పెళ్లి జరిగితే అతను పొందిన దానికంటే పోగొట్టుకునేది ఎక్కువని చెప్పడమా? భగవాన్, అసలు ఇతను ఎవరు, తనెవరు? ఇద్దరి మధ్య ఇద్దరి జీవితాలు ఇలా ఎందుకు చిక్కుబడిపోయాయి? జయంతి చాలా కష్టం మీద తన గదిలోకి వెళ్ళగలిగింది. అతను ఎలాంటి వాడైనా కానీ తనకెంత సాయం చేశాడు? ప్రపంచం అసహ్యంగా మాట్లాడుతుందని తెలిసి కూడా నిర్లక్ష్యంగా ఊరుకున్నాడు. కారణం తను ఒంటరిదని, ఇంకెవరూ లేరని, ఆ సమయంలో ఆదుకోవడం తన విధి అనుకోబట్టేగా. దీనికంతటికీ పర్యవసానం అతని సర్వనాశనమా? చిచ్చి, అసలు ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఉండడం ఎంత తెలివి తక్కువతనం. ఏం చేయాలి? ఎక్కడికైనా వెళ్ళిపోతానంటే వెళ్ళిపోనివ్వడు. భగవాన్, నాకేదైనా దారి చూపించు. జయంతి దిండులో ముఖం దాచుకుని నిశ్శబ్దంగా ఏడవసాగింది. చాలాసేపు అయిన తర్వాత జయ అంటూ గుమ్మంలో పిలుపు వినగానే జయంతి గుండెలు కొట్టుకున్నాయి. చీకట్లో పడుకున్నావేం? శేఖరన్ లోపలికి వచ్చి లైటు వేసే లోపల చప్పున కళ్ళు తెరిచి కళ్ళు గట్టిగా ఒత్తుకుంది. అదేమిటి అలా పడుకున్నావేం? మాట్లాడే సాహసం లేక ఊరుకుంది. ఏది ఇటు తిరుగు. జయంతి తిరగలేదు. అతను దగ్గరగా వచ్చి బలవంతంగా తిప్పి చూస్తాడు. అప్పుడు ఎలాగూ చెప్పక తప్పదు. పోనీ చెప్పేస్తుంది. నేను రేపు విజయవాడ వెడుతున్నాను.
ఎల్లుండి సాయంత్రానికి వచ్చేస్తాను. సునంద వాళ్ళని రమ్మని కబురు చేశాను. ఎవరో బంధువులు వచ్చారని భర్త చెప్పాడు. లేకపోతే నువ్వే వెళ్ళు. జయంతి మాట్లాడలేదు. వాళ్ళింట్లో గొడవగా ఉంటే కామేశ్వరమ్మ గారింటికి వెళ్ళు అని చెప్పాడు. వెడతావా అని అడిగాడు. బోర్లా పడుకున్న జయంతి మాట్లాడలేదు. ఈ ఒక్కసారికి ఇలా చెయ్యి, రేపటి నుంచి అంటే ఈసారి నుంచి ఊరెళ్ళేటప్పుడు నా వెంటే ఉంటావు అన్నాడు రాజశేఖరం. తెల్లవారుజామునే వెళ్ళిపోయాడు. తరువాత భాగం రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.